మా పక్కనే రజస్వల అయిందండి, మనవరాలు అవుతుంది. చూడండి, ఒక పువ్వు ఇచ్చారు వెండిది, ఇంకా స్వీట్ ఇచ్చారు, బియ్యం ఇస్తారు కదండి, ఆ బియ్యం ఇచ్చారు, ఒక జాకెట్ ముక్క ఇచ్చారు. అది మనం తివాచీలో ఉంటుంది చూడండి, దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకుంటాం కదా, అలాంటిది ఒకటి ఇచ్చారనమాట. వీళ్ళు ప్రతిరోజు కూడా ఇలా గిఫ్ట్లు పంచి పెడతారంటండి. చూడండి ఎంత బాగున్నాయో. నాకు రోజు ఇంక అడావిడే అనమాట అండి. అడావిడంతా మా పక్కనే, మా గోడ అడ్డండి. చూసారా, ఇప్పుడే వెళ్ళొచ్చానండి నేను. చూసారండి. ఓకే అండి, thank you అండి అందరికీ. ఇది బేంబినో సేమియా, ఇది కరాచీ, ఇది కరాచీనే. ఇది ఏమనోక అన్నావు? ఇది బన్సీ రవ్వ.
బన్సీ రవ్వ,
ఇది వరి నూక, ఉప్మా చేసుకుంటాం కదా, బియ్యం నూక ప్యాకెట్ ఇది. ఇది కూడా సుజ్జి, సుజ్జి రవ్వ,
ఉప్మా రవ్వ.
ఇది కూడా సుజ్జీనే. ఇంకా ఇది బియ్యం నూకే, ఉప్మా చేసుకోలే. ఇది మైదా. ఓకే, డబ్బాలు ఇవి. స్టిక్కర్ ప్యాకెట్లు కూడా వచ్చేది, తీసేసింది. ఇదిగోండి లాలీపాప్ ఇవి వేసారు ఇందులో, ఈ డబ్బాలో. ఇది మేము గిఫ్ట్ గెలుచుకున్నాం అనమాట, మా అమ్మాయి గెలుచుకుంది. ఇది నేను గెలుచుకున్నా. ఇందులో నూక ఏదో పెట్టారు, నూక బాటిల్ ఇచ్చారనమాట. రెండో రోజు గెలుచుకున్న గిఫ్ట్ ఇది. ఇది కూడా వాళ్ళు ఇచ్చారండి, పంచిపెట్టారు. టవల్ కూడా వాళ్ళే పంచిపెట్టారు. ఇది కూడా గిఫ్ట్ గెలుచుకున్నాను నేను, గాజులు, జాకెట్ ముక్క ఇన్ని ఇచ్చారండి. ఫస్ట్ రోజుది వేరే ఉన్నది వీడియో, అవన్నీ కలిపి నేను వీడియో పెడతాను. చూసారా ఎన్ని ఉన్నాయో.
ఇవేమో ఆఖరిని ఫంక్షన్ రోజు ఇచ్చిన బెడ్షీట్లు అనమాట అండి. మా అమ్మాయి ఒకటి నాకు ఒకటి ఇచ్చారు. ఆ గిఫ్ట్లు కూడా మీకు తెలుసు కదా, మా అమ్మాయి గిఫ్ట్లు వచ్చినాయి, నాకు గిఫ్ట్లు వచ్చినాయి, వాళ్ళు పంచిపెట్టినవి అన్నీ వీడియో చేసి మీకు పంపిస్తున్నాను అనమాట వీడియోలో చూడమని. ఓకేనండి, thank you అండి అందరికీ.